హాయ్ అండి, అందరికీ నమస్కారం. టైం చూసారా, తెల్లవారుజామున 3 అయింది. ఈ టైంకి ఎందుకు లేచానంటే ఈరోజు మార్గశిర మాసం ఆరుద్ర నక్షత్రం బ్రహ్మ ముహూర్తంలో శివునికి ఆరుద్రాభిషేకం చేస్తారండి. ఆ అభిషేకాన్ని చూసినా కూడా చాలా పుణ్యం. నేను ఇప్పుడైతే దేవాలయానికి వెళ్ళలేను కాబట్టి నేను నిన్నే అనుకున్నాను, రేపు ఇంట్లో పూజ చేసుకోవాలి, శివుడికి అభిషేకం చేసుకోవాలి అని అనుకున్నాను. సో నైట్ అంతా సరిగా నిద్ర కూడా పట్టలేదు. 3 కంటే ముందే లేచిపోయాను, కానీ 3 అయ్యేదాకా వెయిట్ చేశాను బయటికి రావడానికి. ఇంక ఇంటి పనులు పూర్తి చేసుకున్నాను. బయట చలి చంపేస్తుంది కదండి, ఈ టైంలో చన్నీళ్ళు చేయాలంటే చాలా కష్టం. కాబట్టి నేను వేడి నీళ్ళు అయితే పెట్టేసుకున్నాను. హీటర్ వాడొచ్చు కదా అంటారేమో, హీటర్ వల్ల కొన్ని స్కిన్ ఎలర్జీస్ అవి వస్తాయండి, అంత మంచిది కాదు హీటర్ వాటర్. కాబట్టి నేను ఇలాగ గ్యాస్ మీదే నీళ్ళు వేడి చేసుకుంటాను. ఇంకా తర్వాత పూజకు కావాల్సిన సామాన్లన్నీ కూడా సర్దేసుకున్నాను. మాది పూజ మందిరం ఒక కబ్బోర్డ్లో పెట్టుకుని ఉంటామండి, ఎందుకంటే రెంట్ హౌస్ కదా, అది కొంచెం పైకి ఉంటుంది. ఇలాంటి పూజలు చేయాలనుకున్నప్పుడు అక్కడ వీలవ్వదని చెప్పేసి నేను ఇలాగ పీట పెట్టుకుని పూజ చేసుకుంటాను. ఆ పీఠం కూడా మంచిగా ముగ్గులేసి బొట్లు పెట్టి అలంకరించేసాను. ఇంకా మా ఫ్రెండ్ ఒక అమ్మాయి అడిగింది, నువ్వు పూజలు అవి చేస్తూ వీడియోలు పెడుతున్నావు కదా, రేపు ఏం పూజ వస్తుందో అది ముందు రోజు చెప్తే అది రీచ్ ఉంటుంది కదా, మంచిగా వెళ్తుంది, రేపు పూజ ఎలా చేయాలో చెప్పు అనేసి అందండి. ఒకటి, నాకు పూజలు ఎలా చేయాలో నాకు తెలియదు, నేను నా మనసుకి ఎలా నచ్చుతుందో అలా చేస్తాను. అండ్ రేపు ఏ తిథి వస్తుందో ఆ తిథికి ఎలాంటి పూజలు చేయాలో అలాంటివి ఏమీ కూడా నాకు తెలియదండి. నాకు తెలియని వాటిని నేను వేరే వాళ్ళకి చెప్పను. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, చూస్తున్నాను నేను కూడా వీడియోస్లో చాలామంది వాళ్ళకి నచ్చింది చెప్పేస్తున్నారు, కొంతమంది వాటికి బాగా ఇన్ఫ్లుయెన్స్ అయిపోతున్నారండి. ప్లీజ్ అలా కావద్దు, ఎందుకంటే కొంతమంది శాస్త్రాలన్నీ చదివిన వాళ్ళు ఉంటారు, చాగంటి కోటేశ్వరరావు గారు లాంటి వాళ్ళు, గరికపాటి నరసింహారావు గారు లాంటి వాళ్ళు, అలాంటి పెద్ద పెద్ద వాళ్ళు చెప్పారంటే ఒక రీజన్ ఉందండి. కానీ యూట్యూబ్లో ఛానల్ ఉన్న ప్రతి వాళ్ళు కూడా రేపు అది చేయండి, ఇది చేయండి, ఇది ఇలా చేయకపోతే ఏదో అయిపోతుంది, లేదంటే ఇది మిస్ అయితే మళ్ళీ రాదు, ఇలాంటివన్నీ చెప్తున్నారు. ప్లీజ్ ప్లీజ్ మీరు అలాంటివన్నీ కూడా మైండ్లో తీసుకుని మైండ్ని మాత్రం ఖరాబ్ చేసుకోకండి. ఇంకా నా చిన్ని శివలింగం చూసారా ఎంత బాగుందో. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి ఇంట్లో శివలింగం పెట్టుకోవాలి అని చెప్పేసి, కానీ ఎందుకో టైం రాలేదేమో. ఆ టైం ఇప్పటికి వచ్చింది. శివుడికి నా మీద ఇప్పటికి అనుగ్రహం కలిగి మా ఇంటికి వచ్చాడు. చాలామంది అనుకుంటారు ఇంట్లో శివలింగం పెట్టుకోకూడదు, నెక్స్ట్ లేడీస్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు అసలే పెట్టుకోకూడదు, అలాంటివన్నీ చెప్తూ ఉంటారండి. అలాంటివన్నీ మైండ్లోంచి తీసేయండి. మనం బటన్ వేలు సైజ్ అంత విగ్రహాలు ఏవైనా సరే ఇంట్లో పెట్టుకోవచ్చు, మంచిగా పూజ చేసుకోవచ్చు. అలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. నేను అది నమ్ముతాను. శివుడికి నా మీద అనుగ్రహం కలిగింది కాబట్టి మా ఇంటికి వచ్చాడు. నేను ఎవరేం చెప్పినా వినండి, నా మైండ్కి ఏది నచ్చితే అది చేస్తాను. నేను చేసేది తప్పు కాదు అనేది నా భావన. కాబట్టి నా శివుడిని నా ఇంటికి నేను తెచ్చేసుకున్నాను. నా శివుడు అంటున్నానంటే నాకు నిజంగా శివుడి మీద ఇంకా ఇంకా భక్తి పెరిగిపోతుంది. ఎప్పటికైనా నేను శివ ధ్యానంలోకి వెళ్ళిపోతానేమో అన్నీ వదిలేసి అనుకుంటాను, కానీ అలా జరగదులేండి. మా పిల్లలు మంచిగా సెటిల్ చేసిన తర్వాత ఒకనొక టైంలో అలా శివ ధ్యానంలోకి వెళ్ళిపోతానేమో. శివభక్తిలో ఉంటే చాలా హాయిగా ఉంటుందండి. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్. నాకు ఏది కావాలో శివుడికి ముందే తెలిసిపోతుంది, అందుకే ఇచ్చేస్తున్నాడు నాకు అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. నిజంగా నాకు పాప కావాలని చాలా కోరుకునేదాన్ని, కానీ నిజంగా ఆడపిల్ల పుడుతుందో లేదో అని భయం వేసింది. కానీ ఆ శివుడి దయ వల్ల సోమవారం ఆరుద్ర నక్షత్రంలోనే శివుని ప్రసాదంలాగా నాకు పాప కూడా పుట్టిందండి. ఇంకా శివుడి మీద భక్తి పెరిగిపోయింది. ఏదైనా సరే నమ్మకంతో చేయాలండి, అన్నీ ఇస్తాడు పరమేశ్వరుడు. ఇంకా ఈరోజు పూజ అయితే చాలా హ్యాపీగా చేసుకున్నాను. ఎప్పట్లాగే ముందు గణపతి పూజ చేసుకోవాలి. గణపతి పూజలో చేసేసిన తర్వాత గణపతికి ఒకటే చెప్పాలి, స్వామి నేను ఈ పూజ చేయాలనుకుంటున్నాను, ఆ పూజకి ఎలాంటి ఆటంకాలు రాకూడదు, అలాగే నేను చేసే పూజలో ఎలాంటి తప్పులు రాకూడదు, నువ్వు చూడవయ్యా అని చెప్పేసి గణపతికి ఒక నమస్కారం పెట్టేసి ఆయన పూజ పూర్తి చేసేసాక అప్పుడు నేను శివాభిషేకం అనేది చేసుకున్నాను. ఈ శివుని అభిషేకం చేస్తున్నప్పుడు నాకు ఆ మంత్రాలు అవి కూడా ఏమీ తెలియదు. నేను ఒక వీడియో ప్లే చేసుకున్నాను, శివుని అభిషేకం చేసేటప్పుడు ఎలాంటి మంత్రాలు చదవాలని చెప్పేసి ఆ వీడియో పక్కన పెట్టుకుని అందులో ఒక గురువు గారు చెప్తా ఉన్నారు. ఆయన చెప్పిన ప్రకారం నేను అన్నీ చేసుకున్నాను. నా దగ్గర ప్రస్తుతానికైతే పాలు, తేనె, ఆవు నెయ్యి ఉంది. అలాగే గంధం నీళ్ళు, పసుపు నీళ్ళు కూడా వేసాను. చెప్తారు కదా శివుడికి కుంకాన్ని పెట్టకూడదు అని చెప్పేసి, ఎందుకంటే ఆయన రుద్రుడు కదా, కుంకుమ పెట్టడం వల్ల ఇంకా రౌద్రం అనేది పెరుగుతుంది అని అంటారు. ఇది కూడా చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పినప్పుడు విన్నట్టు నాకు గుర్తు. సో నేను అందుకు ఆయనకి కుంకుమ పెట్టడం అయితే స్కిప్ చేశాను. ఇంకా పాలాభిషేకం అయ్యి ఆ మంత్రాలు ఎలాగైతే చెప్పారో, ఆ గురువుగారు ఎలాగైతే చెప్పారో నేను అలా ఫాలో అవుతూ చేస్తాను. నా సొంతంగా చేయలేదండి, నాకు కూడా ఏమీ తెలియదు. నేనైతే ఓం నమ శివాయ అని మంత్రం చదువుకుంటూ చేశానండి. ఇంకా ఈ పూజ గురించి మార్గశిర మాసం ఆరుద్ర నక్షత్రంలో పూజ చేస్తే చాలా మంచిదని చెప్పి నాకు 2 years బ్యాకే తెలిసింది. కానీ అప్పటి నుంచి చేద్దాం అనుకుంటున్నాను కానీ కుదరలేదు. ఇప్పటికి వీలైంది. ఇది మహాశివరాత్రి కన్నా కూడా గొప్ప పర్వదినం అని చెప్తారు. ఇది కూడా చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పారండి. ఆయన చెప్పిన తర్వాత నేను దాని మీద కొంచెం ఇంట్రెస్ట్ వచ్చింది నాకు. చెప్తున్నాను కానీ ఎవరు పడితే వాళ్ళు చెప్పిన poojalu నేను చేయను. ఇలా గొప్ప గొప్ప శాస్త్రాలు చదివిన వాళ్ళు చెప్పిన poojalu అయితేనే చేస్తాను. అలాగని పిచ్చిగా కూడా అన్ని poojalu చేసాను.
ఇలా ఏదైనా అందులోకి నాకు ఈరోజు నేను ఆదివారం పూజ చేస్తాను. అలా అలా కలిసి వచ్చింది కాబట్టి నేను చేసాను. పని కట్టుకుని చేయాలన్నా కూడా నేను కొన్ని స్కిప్ చేసేస్తాను. ఏదైనా సరే మనకి మనసులో భక్తి ఉంటే చాలండి. ఒక్కోటి మనకి ఇలా మనసుకు నచ్చినవి చెయ్యాలి అనిపిస్తుంది, చెయ్యొచ్చు. ఇలాంటివి చేయడం వల్ల ఏమిటంటే ఇంట్లో ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి ఉంటాయండి మనకి. ఈరోజు శివుడి అభిషేకం చేసుకున్నాం, మనసంతా చాలా ఆహ్లాదంగా ఉంది అనిపిస్తుంది. అలాగే మనం టెంపుల్కి వెళ్ళామంటే ఎంత మనశ్శాంతిగా ఉంటుంది టెంపుల్కి వెళ్ళినప్పుడు కూడా కదా. ఏ పూజ చేయకపోయినా టెంపుల్కి వెళ్తే చాలండి. ఇంకా మనం ప్రతి ద్రవ్యంతో అభిషేకం చేసిన తర్వాత ఖచ్చితంగా మళ్ళీ నీలాభిషేకం అనేది చేయాలి. ఇంకా మొత్తం అభిషేకం చేసిన తర్వాత అందులో అయితే ఉంచేయము కదండి మనం శివుడిని, మళ్ళీ మంచిగా తీసేసి మంచిగా ఆయనకి శుద్ధోదక స్నానాలు అవి చేయించేసి బొట్లు పెట్టేసి వస్త్రాలు సమర్పించేసి ఇంకా పువ్వులతోటి అష్టోత్తరాన్ని చదువుకుంటూ పువ్వులు వేస్తూ అక్షంతలు వేస్తూ నేను పూజ అయితే పూర్తి చేసుకున్నానండి. ఇంకా ప్రసాదం కింద అయితే నేను పరమాన్నం చేశాను, అదే ప్రసాదం పెట్టాను. ఇదే పెట్టాలి అని కూడా రూల్ ఏం లేదు, నాకైతే అది వీలైంది, అది పెట్టుకున్నాను నేను. కానీ చాలా హ్యాపీగా అనిపించిందండి బ్రహ్మ ముహూర్తంలో అభిషేకం చేస్తూ పూజ చేస్తూ ఉంటే ఒక తెలియని ఆనందం అయితే వచ్చింది నాకు. అందులోకి ఫస్ట్ టైం నేను శివలింగానికి ఇంట్లో పెట్టుకుని అభిషేకం చేస్తున్నాను. చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. శివుడు ఇంకొకటి శివలింగం ఉన్నప్పుడు నంది కూడా ఖచ్చితంగా ఉండాలంట. నాకు అసలు ఆ థాట్ కూడా లేదు. షాప్కి వెళ్ళి నేను శివలింగం కావాలని అని అడిగితే ఆయన రెండు కలిపి తీసుకోవాలమ్మా అని చెప్పారు. అప్పుడు గుర్తొచ్చిన శివలింగం ఉన్న చోట ఖచ్చితంగా నంది కూడా ఉండాలి కదా అని చెప్పేసి ఆయన శివలింగం ఒకటి అడిగానని అదొకటి ఇచ్చి ఉంటే తర్వాత గుర్తొస్తే ఏమనుకునేదాన్నో మరి. ఇంకా పూజ చేస్తున్నంతసేపు మైండ్లోకి వేరే ఆలోచనలు ఏమీ లేకుండా శివుడి మీదే ధ్యాస పెట్టి ఓం నమ శివాయ అని మంత్రాన్ని చదువుకుంటూ చాలా ఆనందంగా అయితే పూజ పూర్తి చేసుకున్నానండి. ఒకటి మనకి వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అని మన మనసుకి ఇష్టం లేకపోయినా సరే ఎలాంటి poojalu చేయవద్దు. పూజలనే కాదండి, ఏ పని కూడా మన మనసుకి నచ్చకపోతే చెయ్యకూడదు. మనం మనసు పెట్టి చేస్తేనే ఏ పనైనా సరే సక్సెస్ అనేది అవుతుంది. బలవంతంగా చేస్తే సక్సెస్ రాదు. అలాగే దేవుడి మీద ధ్యాస లేకుండా పూజ చేసినా దేవుడి అనుగ్రహం అనేది కలగదు. కాబట్టి ఖచ్చితంగా మనం ఏ పని చేసినా మనసు పెట్టే చెయ్యాలి. ఇంకోటి, ఎవరైనా చెప్పింది చెయ్యకపోతే వాళ్ళు ఏమనుకుంటారో అని కూడా చెయ్యొద్దు. ఎవరు ఏమనుకున్నా మనం చేయాల్సింది కాబట్టి మనం నచ్చినప్పుడే చెయ్యాలి. ఇంకా నా అభిప్రాయం అయితే చెప్పానండి. నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పులుంటే మాత్రం క్షమించండి. అండ్ నేను చెప్తున్న ఈ వాయిస్ అంతా కూడా స్క్రిప్టెడ్ ఏం కాదు. ఇప్పటికిప్పుడు నేను పూజ చేసిన తర్వాత నా మనసులో వచ్చిన ఆలోచనలన్నీ మీకు చెప్తున్నాను. కాబట్టి కొన్ని తప్పులు దొల్లు ఉంటే I'm sorry. పూజ అయితే ఎలా చేసుకున్నానో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.